పేరు లక్ష్మీదేవి. ఇమ్రాన్ బజాజ్ ఫైనాన్స్లో కంతులు తీసుకున్నాడు 1,10,000కు. ఆ డబ్బులు 3 నెలలు కంతులు కట్టలే. కట్టుకున్నా అంటే నేను అడిగేదానికి పోయినాను. అడిగేదానికి పోతే వాళ్ళ అమ్మ ఇమ్రాన్ మా కాడ ఉన్నప్పుడు ఇస్తాము, నీకు ఇప్పుడే ఎందుకు ఇవ్వాలా, ఎందుకు ఇవ్వాలా, మా కాడ లేదు అని నా పైకి దాడి చేసినారు, కొట్టేదానికి వచ్చినారు. నాకు ముందు కూడా డబ్బులు ఇవ్వాలి, ఆ డబ్బులు కూడా ఇవ్వలేదు. ఏమన్నా అంటే కనుక నాకు లాయర్ ఉన్నాడు, మాకు ఉమెన్స్ రైట్స్ ఉన్న మా వాళ్ళు ఉన్నారు, నిన్ను చంపుతాము, నిన్ను కొడతాము అని అంటున్నారు. ఇమ్రాన్కు నేను ఎంతో హెల్ప్ చేసినా, ఎన్ని చేసింది అందరికీ తెలుసు. నా పైకే వస్తాను కొట్టేదానికి. ఈరోజు ఆడి మనిషిని, ఒక ఆడి మనిషిని కొడితే నాకే న్యాయం జరుగుతుంటే కనుక ప్రజలకు ఏం జరుగుతుంది న్యాయము? ఎట్టంటే అట్ట మాట్లాడేది, కొట్టనొచ్చేది, తిట్టనొచ్చేది. నాకు డబ్బులు ఎన్నాళ్ళ నుంచి, సంవత్సరం నుంచి కూడా ఇవ్వాలి, ఆ డబ్బులు కూడా ఇవ్వలేదు. ఏమంటే నేను మైనార్టీ అధ్యక్షుని, టీడీపీ అంటారు. టీడీపీలో ఉండి ఇట్లా చేస్తాడా ఏమన్నా? ఇక్కడ ఇచ్చాను, నాకు తాలూకా స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన. కంప్లైంట్ ఇచ్చింటే కనుక సరేలే మేము తీసుకుంటాము, న్యాయం చేస్తాంలే అన్నారు. ఇప్పుడు నాకే న్యాయం జరుగుతుంటే ప్రజలకి ఏం జరుగుతుంది? ఎవరి కాడ తీసుకునే ఇమ్రాన్ అట్నే చేస్తాడు. తులసి అనే ఆమె కాడ తీసుకొని 6 లక్షలు తీసుకొని ఆమెను కూడా అట్నే, ఆమెను కూడా కేసు పెట్టి ఆమెను కూడా డబ్బులు ఇవ్వనంటే ఆ రోజు నేనే మాట్లాడి తులసి అనే ఆమెకు కూడా డబ్బులు ఇప్పించిన. ఆమెకు కూడా అట్నే మోసం చేసినాడు. ఫాతిమా కాడ తీసుకొని ఆమెకు కూడా అట్నే మోసం చేసినాడు. ఆమెకు కూడా నేను ఇప్పించిన తుడుకొని పోయి. దిశ స్టేషన్లో వేసి కొట్టింటే కనుక నేనే మాట్లాడి ఎందుకు ఆడవాళ్ళకు అట్లా మోసం చేయకూడదని ఆ రోజు ఇప్పించేసిన. లక్ష్మీ అనే ఆమె కాడ కూడా తీసుకున్నాడు, ఆమెను కూడా కొట్టను పోయినాడు. నేను అడిగి నేను మాట్లాడి ఆమెకు కూడా ఇప్పించేసిన. అందరికి ఇట్లా మోసాలు చేస్తా, తిరగళ్ళు చేస్తా అంటే కనుక ఆడోళ్ళకు ఎన్నాళ్ళు బాగుపడతారు? అతను చేయడం తప్పు కదా అతను. ఈరోజు నా పైకి వచ్చినాడు. నేను ఒక పెద్ద మనిషి మాదిరి ఇమ్రాన్కి ఎన్నో చేసినా తోడుకొని పోయి హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా నేనే పెద్ద మనిషి ఉండి ఆడ చూపించిన. ఈరోజు నా పైకి వచ్చినాడు. ఇది తగిన చర్యలు పోలీసు వారు తీసుకోవాల్సిందే. చీటింగ్ కేసు కట్టి అతను లోగా వేయాలి. వస్తుంది, ఆడ వస్తుంది, ఈడ వస్తుంది, డబ్బులు ఇస్తానంటాడు. ఏ స్థలాలలో వచ్చినా అదేమో అతను తీసుకొని తింటానంటాడు, కానీ మాకు బాకీ లేదు. వాళ్ళ అమ్మ అంటది, ఏం చేస్తావు ఇవ్వకుంటే? ఏమి మేము ఇయ్యము, మా వాళ్ళు ఉండారు, మేము వచ్చాము. ఉమెన్స్ రైట్స్ ఉంటే దేనికి? ఒక ఆడి మనిషికి న్యాయం చేసేదానికి కానీ మొగోళ్ళకి హెల్ప్ చేసేదానికి కాదు. ఉమెన్స్ రైట్స్ అతను ఉంటే వైసీపీ వాళ్ళని కూడా తొడుకొని వచ్చినాడు నా పైకి. నేను టీడీపీ అంటాడు, వైసీపీ వాళ్ళని కూడా తొడకొస్తాడు. ఇది చేయడం తప్పే కదా. నేనేమైపోయినా కానీ, నాకేం జరిగినా కానీ కారణం ఇమ్రానే.